భైరపాక దేవకరన్న మరియు ఇతరులు పెద్దలందరూ కూడా, అదే రకంగా న్యాయవాదులందరూ కూడా అంబేద్కర్ జయంతి తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈరోజు ఒక చాలా ముఖ్యమైనటువంటి సమావేశం నిర్వహించినందుకు ముఖ్యంగా ఈ నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మనం అంతా కూడా ఎస్సీ ఎస్టీలు అంటేనే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలహీనులం. మనంతగా కూడా ఎక్కడ లేని పనులన్నీ మనకే ఉంటాయి. అయినా మనం అందరం కూడా ఒక ప్రొఫెషనల్ వృత్తిని ఎన్నుకొని మనం గౌరవప్రదంగా మన వెనుకబడ్డ మన జాతికి ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళ మనం అడ్వకేట్స్. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ముఖ్యమైన పనులు వదిలిపెట్టుకొని ఈ సమావేశానికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా మీకు కూడా మరొకసారి ధన్యవాదాలు. అదే రకంగా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ అనేది ఒక గౌరవప్రదం అనేది. ఈ అసోసియేషన్ అనేది మనం ఇప్పుడు వరంగల్ ఉమ్మడి జిల్లాలో దాదాపు ఒక ఏడు కోట్లు దాకా ఉన్నాయి. భూపాలపల్లి, జనగామ, మైబాదు, తొర్రూరు, ఇట్లా ఈ పరకాలు ఇవన్నీ ఉన్నాయి. అక్కడైతే ఎంతమంది అయితే ఉన్నారో ఫస్ట్ అక్కడ మనం సమావేశం వాళ్ళ అక్కడ ఉండబడే వాళ్ళతోటి నిర్వ నిర్వహించుకొని వాళ్ళందరితోటి మళ్ళీ మనం ఒక ఆ ఉమ్మడి జిల్లాలో పెట్టుకోగలం, ఇంకా సక్సెస్ కాగలుగుతాం. మనకు ఎవరైతే ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ రావడం రావడానికి కూడా ఉంటది. అదే రకంగా మనం ఈ యొక్క సమావేశాన్ని ఎందుకు నిర్వహిస్తున్నాం అనేది ప్రధానమైనటువంటి ఎజెండా ఉండగలగాలి. అదే రకంగా మనం అంతగా కూడా ఎస్సీ ఎస్టీలో తెలుగు మీడియం బ్యాచ్ నుంచి వస్తాం. మనంతగా కూడా మనం మన తాతలు మన తండ్రులంతగా కూడా చదువుకోని వాళ్ళు, అగ్రికల్చర్ ఫ్యామిలీ, వ్యవసాయ కూలీలు. మనందరిగా కూడా ఆ ఇంగ్లీష్ మీడియాలు అవి అక్కడి నుంచి రానటువంటి పరిస్థితుల్లో ఉండబడే వాళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునేవాడి వాళ్ళం. మనం వాళ్ళకు కొత్తగా వచ్చే అడ్వకేట్లకు కానీ తర్వాత ఉన్న వాళ్ళకి కానీ మనం కొత్త కొత్తగా వచ్చేటువంటి చట్టాల మీద, సైటేషన్స్ మీద, మనమే ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ మీద వివిధ బార్లల్లో సమయం దొరికినప్పుడల్లా మన అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా మనం రాష్ట్ర బార్ మెంబర్లుగా, తర్వాత వివిధ బార్ అసోసియేషన్ల ప్రెసిడెంట్లకు కానీ, మెంబర్లకు కానీ, ఈసీ మెంబర్లకు కానీ అన్ని కూడా మనం ప్రాతినిధ్యంగా ఉండబడే ఉండబడే విధంగా ఉండాలంటే మనం ప్రతిభావంతులుగా ఉండాలి. ప్రతిభావంతులుగా ఉండబడాలంటే మనం మన జాతి, మన సమాజం ఏదైతే వెనుకబడి వాళ్ళ కనీసం మన తండాలలో కానీ గూడెలలో కానీ మినిమం వాళ్ళకు న్యాయపరమైనటువంటి అవగాహన లేకుండా ఉన్నారు. వాళ్ళు వాళ్లకు అవగాహన కల్పించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఆ కర్తవ్యాన్ని కూడా మనం, ఆ బాధ్యత కూడా మనం ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ అసోసియేషన్ గా మనం తీసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఇంకోటి మనం ముఖ్యమైనటువంటి విషయం ఆ చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఆ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటికీ ఒక్కరు కేజీ బాలకృష్ణన్ గారు, తర్వాత ఇప్పుడు ఆ జస్టిస్ బిఎన్ గవాయ్ గారు ఇప్పుడు మనకు రాబోతూ ఉన్నారు. ఒక దళిత బిడ్డ ఆయనంటే ఆ, భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు. ఆయన ఒక ప్రతిభావంతమైనటువంటి ఎన్నో తీర్పులు కూడా వర్గీకరణ విషయంలో కానీ, తిరుపతి లడ్డు విషయంలో కానీ ఎన్నో అన్ని కూడా మీకు తెలిసిన విషయాలే. అంటే మన దళిత జాతి నుంచి డెబ్బై సంవత్సరాల కాలంలో చదువుకొని ప్రతిభావంతో చదువుకొని ఆ రా- చదువుకున్న వ్యక్తి ఒక చీఫ్ జస్టిస్ కాగా కావాలంటే డెబ్బై సంవత్సరాలు పట్టింది. ఒక ఇద్దరు ఇద్దరు మాత్రమే రాగలిగింది. అంటే మనం జనాభా పరంగా మాత్రం ఎక్కువ మంది మనే ఉన్నాం. ఇది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ రకంగా ఇలాంటి ఆ జస్టిస్ గవాయ్ గారిని, బాలకృష్ణ గారిని మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని సొసైటీలో మనం అడ్వకేట్ గా ప్రతిభావంతంగా రావాలి. అదే రకంగా మనం నమ్ముకున్న సమాజానికి కూడా మనం అండగా నిలబడవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఎందుకంటే ఇంతకుముందు చాలా మంది మిత్రులు ఆ మనం ప్రతిభావంతంగా అంబేద్కర్ ఆదర్శంగా తీసుకొని మనం రాష్ట్ర రో- ఆ, మనం ఆ, మాస్టర్ పాయింట్ రోల్కి అయిన పొలిటికల్ పాయింట్ మనం చేయగలగాలంటే, ఇవన్నీ చేయగలగాలి, ఇదంతా రాగలగాలంటే మనం ఏదైతే అడ్వకేట్ గా ఉండబడే వాళ్ళం మనం అంతగా కూడా ప్రజలకు చైతన్యాన్ని కల్పించేటువంటి బాధ్యత అంటే మనం వాళ్ళ వాళ్ళతో సంబంధాలు మనకే దగ్గరకు ఉంటాయి. మనం చెప్పేది.